Hi friends, welcome to my channel. మేమైతే నందలూరు దగ్గర గుండ్లూరుకి వెళ్ళామండి, మా ఊరికి పల్లెకి. గుడి అయితే ఓపెనింగ్ ఉందన్నమాట, 21, 22, 23. ఇక్కడ ఇంకా శిలా విగ్రహాలు అయితే తీసుకురాలేదు. విగ్రహాలన్నీ తీసుకొని వచ్చి ఇంకా పెట్టారనమాట. మొత్తం కట్టడం అయితే అయిపోయిందనమాట. ఇక్కడ చుట్టూ అయితే అరటి చెట్లు, పొలాలు అన్నీ ఉన్నాయి. అన్నిటి మధ్యలో అయితే మనకు గుడి ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చి గంగమ్మని అయితే పెడతారు ఈ చిన్న గోపురంలో. చుట్టూ అయితే పెద్ద పెద్ద చెట్లు, బాగా నీడ ఉంది. ఎండాకాలం వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. చల్లగా మనము బయట వంట అయితే చేసుకొని గంగమ్మకు అంటే గంగమ్మకు వచ్చేసి మనము కోళ్ళని అలా ఇస్తాం కదా, అలా చెట్ల కింద వంట చేసుకోవడానికి ప్లేసు చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ అయితే అరటి చెట్లు ఉన్నాయి. ఒక 4-5 ఇల్లులు అయితే ఉంటాయండి అక్కడ. ఎక్కువ ఇల్లులు కూడా ఏం లేవు. గుడి ఇంకా చుట్టూ పొలాలు, పైరు పంటలు, ఇంకా వరి అన్నీ నాటుతారు. వరి, అరటి చెట్లు, బొప్పాయి చెట్లు అన్నీ ఉంటాయండి. ఇదే అనమాట లోపల గుడి. గుడి చుట్టూరు గోడ కడతారు కదా, ఆ గోడకి చుట్టూరు లైట్స్ పెట్టారు. గుడి చుట్టూ వచ్చేసి అరటి చెట్లు ఉంటాయండి. ఇక్కడ ఇంకా శిలా విగ్రహాలు వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ ఏవి పెడతారో తెలియదు నాకు. ఎటు సైడ్ ఏ విగ్రహం పెడతారో, వినాయకుడిని, రాముల వారిని, గంగమ్మని ఇంకా ఏం పెడతారో మళ్ళీ నెక్స్ట్ ఓపెనింగ్ తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇలా మైక్ సెట్ కూడా తెచ్చి పెట్టారండి. మొత్తం అయితే సెట్ చేసేసారు, కలర్స్ బాగా వేశారు, చాలా బాగుంది చూడడానికి గుడి అయితే. ఇంకా గజస్తంభం వచ్చేసి ఇంకా మనకి గజస్తంభం నిలబెడతారు కదా, అదే మంచి రోజు చూసేసి 21, 22, 23 వచ్చేసి కళ్యాణము, అన్నదానాలు ఉంటాయి. ఇదనమాట గుడి లోపల మొత్తం. గుడి బయట నుంచి మనకు వచ్చేసి రైట్ సైడ్ గంగమ్మ ఉంటుందన్నమాట. గంగమ్మది చిన్నది గోపురము, పెద్ద గేట్ పెట్టారు బయట కూర్చోవడానికి, అరుగులాగా పెద్దది వేశారు. చెట్లు కూడా నాటారనమాట. చాలా పెద్దవి కూడా అయినాయి చెట్లు నాటి. ఇది కట్టేటప్పుడు ఆ చెట్లు కూడా వేశారు, అవి కూడా పెద్దవి అయినాయి కొంచెం. ఎలా ఉంది గుడి ఇంకా ఓపెనింగ్ తర్వాత కూడా మళ్ళీ చూపిస్తాను మీకు. ఎవరన్నా దగ్గరలో నందలూరుకి గుండ్లూరులో ఎవరన్నా దగ్గరలో ఉండే వాళ్ళైతే తప్పకుండా రండి. వచ్చి రాములవారి గుడి ఓపెనింగ్కి మాత్రం తప్పకుండా అన్నదానాలు ఉంటాయి, తప్పకుండా వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఇది వచ్చేసి తొట్టి అండి, నీళ్ళ కోసం అన్నమాట, పెద్దది కట్టారు. ఇక్కడ అందరూ వచ్చి బాగా ప్రశాంతంగా కూర్చొని ఉంటారు బయట. ఇది మంచం అండి. ఇది మంచం వచ్చేసి మనకు పొలాలలో వైరు, ఇది పైప్ ఉంటుంది కదా, పైపు నీళ్ళు వస్తాయి అనుకుంటా దీంట్లో నుంచి, నాకు తెలీదు. ఆ వైర్ని తీసుకొని వచ్చి మంచానికి వెళ్ళారు. ఎంత బాగుందో, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అదైతే వైర్ అల్లుకుంటే మంచానికి. ఇదన్నమాట ఇటు సైడ్ మొత్తం ఊరు.